చాలామంది ఏమనుకుంటారంటే భూమి మీద జీవించేదే జీవితం, ఇక మనం చచ్చిన తర్వాత ఏముందిలే అని అనుకుంటూ ఉంటారు. కానీ మనిషికి మరణానంతరము జీవితం ఉంది. ఈ లోకంలో చాలామంది ఆ విషయాన్ని గమనించడం లేదు. కానీ మరణం అనేటువంటిది మానవుని యొక్క ముగింపు కాదు. మానవుడు అంటే కేవలం శరీరం మాత్రమే కాదు. మనిషి శరీరము, మన లోపల ఉన్నటువంటి ఆత్మ. శరీరము మంటి శరీరం మంటికి వెళ్ళినా ఆత్మ ఇంకా మిగిలే ఉంటుంది. మన చుట్టూ ఉన్నటువంటి ఈ లోకములో ఉన్నటువంటి జీవులన్నింటికీ కూడా వాటికి ప్రాణం ఉన్నది కానీ ఆత్మ లేదు. కేవలము మనిషికి మాత్రమే ఆత్మ ఉంది. ఏమిటి ఆత్మ అంటే బైబిల్లో చెప్తూ ఉంటాడు యోహాను సువార్త 4వ అధ్యాయం 24వ వచనములో, దేవుడు ఆత్మ, గాడ్ is spirit, దేవుడు ఆత్మ. ఆయన ఎలాగ ఆత్మగా ఉన్నాడో ఆయన స్వరూపములో ఆయన పోలిక చొప్పున నరులను చేద్దామని ఆయన మనిషిని ఆయన రూపంలో చేశాడు. అందుకనే మనకు కూడా ఆత్మనిచ్చాడు. ఈరోజు మనలో ప్రతి ఒక్కరిలో కూడా ఆత్మ ఉంది. అసలు మనిషి ఎవరు అంటే లోపల ఉన్న ఆత్మే. కానీ మనం అద్దంలో చూసుకొని ఆధార్ కార్డులో చూసుకొని నా ఫోటో బాగా రాలేదనుకుంటాం. అది అసలు మనిషి కాదు. మనం మరణించినప్పుడు ఏమవుతుందంటే మనం చూసుకునేటువంటి ఈ రూపాన్ని తీసుకెళ్ళి మట్టిలో ఒకవేళ పాతి పెట్టటమో, వాళ్ళ వాళ్ళ కుల మత ఆచారాలను బట్టి ఒకవేళ కాల్చటమో చేసినా అది అసలు మనం కాదు. అసలు మనం ఎవరు అంటే లోపల ఉన్నటువంటి ఆత్మ. ఇది కేవలం మానవునికి, మనిషికి మాత్రమే ఇచ్చాడు, మరే జీవికి కూడా లేదు. ఇచ్చినటువంటి ఈ యొక్క అంటే పొందినటువంటి మనిషి ఈ లోకంలో ఉన్నటువంటి జీవులన్నింటికంటే కూడా ఉన్నతంగా జీవించవలసినటువంటి వాడై ఉన్నాడు. ఇవాళ లోకంలో ఉన్నటువంటి జంతువులు ఒక్కొక్కసారి మన మనుషులు తిడుతూ అంటూ ఉంటారు, ఈ మనుషుల కంటే కూడా ఆ పాములే నయమని. వాటికైతే కూరల్లోనే విషం ఉంటుంది, మనిషికైతే తలలో విషం ఉంటుంది. తలలో కాదా, నిలువెల్లా విషయమే. అంటే పైనుంచి కింద దాకా అంతా విషయమే. ఒకసారి ఒక ఆయన ఏది కోసి చూపి ఎక్కడుందో నాలో విషయం అంటున్నాడు. అంటే పాముకు ఉండేటువంటి అలాంటి విషయం లేదు, కానీ ఆ విష స్వభావము, ఆలోచనలు ఉన్నాయి కదా, బుద్ధి ఉంది కదా, అలాంటి బుద్ధి అన్నమాట. కాబట్టి ఇప్పుడు జంతువులే మనకంటే మేలు అంటే అసలు వాటికంటే మనము చాలా ఉన్నతంగా జీవించాలి. అందుకనే ఆ ఉన్నతమైనటువంటి విధానాన్ని కూడా దేవుడు నేర్పుతూ ఉన్నాడు. వాస్తవంగా ఈ బైబిల్లో ఉండేటువంటి విషయాలు ఏమిటి అంటే, చాలామంది ఇదేదో ఒక మతమో మత గ్రంథమో అని అనుకుంటారు. కానీ ఈ లోకమంతా చేసినటువంటి దేవుడు లోకాన్ని ఎలా చేశాడు, లేదా ఈ లోకాన్ని చేసినటువంటి దేవుడు ఎందుకొరకు చేశాడు, లేదంటే ఈ లోకాన్ని చేసినటువంటి దేవుడు ఆ దాన్ని గూర్చినటువంటి ఆయన యొక్క ఆలోచన ఏమిటి, వీటిని గురించి తెలియజేస్తూ ఉన్నాడు. మరొక రకంగా చెప్పాలి అంటే మనిషిగా నేనెవరు, నేను ఈ భూమి మీదకి ఎందుకు వచ్చానో, ఎందుకు బ్రతుకుతున్నానో, అసలు నేను మరణిస్తే ఎక్కడికి వెళ్తానో అనేటువంటి విషయాలను ఇందులో చెప్తున్నాడు. అందుకనే మీరు గమనించినప్పుడు బైబిల్కి ఒక క్రైస్తవ్యంలోనే కాదు, లోకంలో అన్ని మతాల్లో కూడా బైబిల్కి ఫ్యాన్స్ ఉన్నారు. క్రీస్తు ప్రభు అంటే కూడా ఒక క్రైస్తవుల్లోనే కాదు, క్రైస్తవులను మించి హిందువుల్లో క్రీస్తు ప్రభువుని ఆయన్ని అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఇస్లాంలో క్రీస్తు ప్రభువుని అభిమానించే వాళ్ళు ఉన్నారు. ఒకసారి నేను ఒక చర్చా కార్యక్రమం చూస్తూ ఉంటే అందులో ఒక ఇస్లాంకి సంబంధించినటువంటి వాళ్ళ ఈయన ఉంటాడు కదా మత నాయకుడు, ఆయన ఆ చర్చ జరిగిన తర్వాత చివరిలో ఒక కన్క్లూజన్కి వచ్చి ఇక మీదట క్రీస్తు ప్రభు సిలువలో మరణించాడనే ప్రశ్న మేము మానేయాలి అని అంటున్నాడు. వాళ్ళు క్రీస్తు ప్రభు సిలువలో మరణించాడని నమ్మరు. ఆయన అంటున్నాడు సిలువలో మరణించాడా అనేటువంటి చర్చ మేము మానేసి ఎందుకు మరణించాడు అనేటువంటి చర్చ మేము ప్రారంభించాలి అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి? మొదటి పాయింట్ క్లియర్ అయిపోయింది, ఆయన మరణించాడని. ఇక మేము చర్చించాల్సింది ఏంటంటే ఎందుకు మరణించాడు అనేటువంటి కారణాన్ని చర్చించాలి. అవును నిజమే, క్రీస్తు ప్రభువుని గురించి ఆలోచన చేసే వాళ్ళు ఒక ప్రార్థనకు వెళ్ళేటువంటి వాళ్ళలోనే లేరు. అయితే నేనేదో ఒక క్రైస్తవ్యం కాదు, మీరు ఏ మతమైనా సరే ఎప్పుడైతే దేవుడు అనేటువంటి ఆ పేరు చెప్పారో, దేవుడు అనేటువంటి పేరు చెప్పగానే మనం పైకి చూడటం మొదలు పెట్టాలి. దేవుడు అంటే కింద ఉండేవాడు కాదు, దేవుడు ఎక్కడ ఉంటాడు? కాబట్టి ఏ మతములో అయినా సరే దేవుడు అనేటువంటి పేరు చెప్పగానే పైకి చూడటం మొదలు పెట్టాలి. మనిషి పైకి ఆలోచన చేయాలి. కానీ మతాలు ఇప్పుడు ఏం చేస్తున్నాయి అంటే ప్రతి మతం కూడా ఆ దేవుడికి దండం పెట్టుకో ఇది కలిసి వచ్చింది, ఈ వ్రతం చేయి అది కలిసి వస్తుంది. ఇక్కడ కూడా ఏమైపోయిందంటే ఈ కొబ్బరి నూనె డబ్బా కొనుక్కెళ్ళిపోయి ప్రార్థన చేసుకోండి రాసుకొని ఈ ఖర్చీఫ్ కూడా తీసుకెళ్ళి అని మనుషులకు పైన చూపించటం వదిలేసి అరాకొరా ఎవరైనా పైకి చూసే వాళ్ళు ఉంటే కూడా పైకి చూడకుండా కిందకు చూసేటట్లుగా మనుషుల్ని మతం తయారు చేస్తూ ఉంది. కానీ మనిషి ఉన్నతమైనటువంటి జీవి. ఈ లోకంలో ఉన్నటువంటి జంతువులు ఉన్నాయి, అవి ఎలాగో పైకి చూడలేవు, ఆలోచన చేయలేవు, ఉన్నతమైనటువంటి విషయాలు వాటికి అర్థం కాదు. ఉన్నతమైనటువంటి ఒక జీవితాన్ని నేర్చుకోగలిగింది ఎవరంటే మనిషి. మనిషి మాత్రమే ఈ ఉన్నతమైనటువంటి జీవితాన్ని నేర్చుకోగలిగి ఉంటాడు.